హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఇదిగోండి, ఇది బ్లౌజు, ఆదికి ఇచ్చిన బ్లౌజు. కస్టమర్ నాకు స్టిచ్చింగ్ చేయమని ఇచ్చిన బ్లౌజ్ ఇది. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది శారీ. అయితే దీన్ని ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. సేమ్ ఇది ఆదిని బట్టి స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. హ్యాండ్స్ మాత్రం కొద్దిగా వన్ ఇంచ్ అయితే పెంచమని చెప్పారండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి కొంచెం తగ్గింది కదా, మిడిల్లో కొద్దిగా గ్యాప్ వచ్చింది చూసారండి. అయినా సరే సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది కొద్ది తక్కువ ఉంది కాబట్టి, చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి దీన్ని ఇలానే సేమ్ అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి. ఇది కరెక్ట్గా ఆది పెట్టి ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ ఆది బ్లౌజ్ని బట్టి చెప్తానండి. బిగినర్స్ అయితే చాలా యూజ్ అవుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, లైనింగ్ అయితే ముందు తడిపేసుకొని ఇలా వేసుకోవాలి. మన షాప్లో వచ్చేసి నేను ప్రతిదీ కూడా ఈ విధంగానే తడిపేసేసి ఐరన్ చేసి పెట్టుకుంటాను. ఇలా మనం ఇక్కడ అడ్జస్ట్ అనేది మీరు మీరు బిగినర్స్ అయితే కనుక ఎల్ స్కేల్ తీసుకోండి. ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా వేసుకోవటం రాకపోతే కనుక ఓకేనా. నేనైతే ఎక్స్ట్రా మార్కింగ్ వేసాను స్ట్రైట్గా, తర్వాత ఎక్స్ట్రా మళ్ళీ పావించి వేసుకున్నాను, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కావాలి ఓకేనా. ఇక్కడ షోల్డర్ మీద నుండి కింద ఇక్కడ స్ట్రైట్గా కింద డాట్ వస్తుంది, ఆ డాట్ దగ్గర పట్టుకోండి. ఇట్లా ఆది బ్లౌజ్కి ఫస్ట్ మనం తీసుకోవాల్సిన లెంత్ ఏంటంటే హైట్, హైట్ తీసుకోవాలి. బ్లౌజ్కి హైట్ తీసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మనం అడ్జస్ట్ కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచు కానీ లేదా ఒక హాఫ్ ఇంచు కానీ స్టిచ్చింగ్ మీరు ఎంత పెట్టి స్టిచ్ చేస్తారో అంత కింద మార్కింగ్ వేసుకొని ఇప్పుడు హైట్ మార్కింగ్ వేసుకోవాలి ఓకేనా. ఈ విధంగా హైట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం. పైన మళ్ళీ షోల్డర్ స్టిచ్ చేస్తాం కాబట్టి దాని మీద ఎక్స్ట్రా మళ్ళీ వేసుకోవాలి ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఇప్పుడు మనం సెకండ్ లైన్ లూజ్ తీసుకోవాలి. సెకండ్ మార్కింగ్ మార్క్ చేసుకోవాలంటే బ్లౌజ్కి లూజ్ తీసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ని ఇలా సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, సైడ్లు ఆ సైడ్లు రెండు కలిపి పట్టుకొని ఈ విధంగా పెట్టేసి ఇక్కడికి మార్క్ చేశాను. అక్కడ నుంచి వన్ ఇంచు, అక్కడ నుండి మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మూడో పాయింట్ ఏంటంటే ఇక్కడ హైట్ నెక్ డీపు, నెక్ డీప్కి ఈ ఆది బ్లౌజ్కి ఇక్కడ స్టిచ్చింగ్ ఇలా వీప్ దగ్గర ఎంత నడుము ఎంత ఉందో అంత పెట్టేసేయండి, అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు షోల్డర్స్ని పట్టుకొని ఇలా టూ షోల్డర్స్, రెండు షోల్డర్లు కలిపి సమానంగా పెట్టేసేయండి. నెక్కు డీపు వెడల్పు కోసం, నెక్కు విడ్త్ కోసం ఓకేనా. ఇలా ఇలా పెట్టేసేయండి బ్లౌజ్ని.
కరెక్ట్గా కింద ఇక్కడ చేత్తో ఇలా పట్టుకొని పైన దాన్ని స్ట్రైట్గా ఇలా లాగాలి. స్ట్రైట్గా కరెక్ట్గా పెట్టేసేయాలి. ఈ విధంగా పెట్టేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ సైడ్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి కొంచెం అవతలకి ఒక హాఫ్ ఇంచు అవతలకి మార్క్ చేసుకోవాలి. రెండు మార్కింగ్లు వేసాను చూడండి, అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం టేప్తో ఎంత వచ్చిందనేది చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఆది బ్లౌజు కొంచెం పొరపాటుగా పెడితే తగ్గిపోతుంది షోల్డరు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇది సైజుని బట్టి ఇక్కడ పెట్టేసుకోండి. ఇది ఐదు పావు వచ్చింది, ఒక గీత ఐదు మీద ఒక గీత వచ్చింది, ఐదు మీద ఒక రెండు గీతలు అయితే నేను పెట్టానండి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉంది అంటే ఇరవై ఏడున్నర ఉందండి. ఇరవై ఇరవై ఏడున్నర. ఇక్కడ నాలుగో భాగాన్ని తీసుకుంటాం కాబట్టి ఏడున్నర, ఏడున్నర అంటే నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగారులో ఒక రెండు అంటే ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇరవై తొమ్మిది ఇంచుల సైజు బ్లౌజ్ ఇది కాబట్టి దీనికి ఇక్కడ ఐదు పావు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ కూడా సేమ్ అంతే వచ్చింది చూసారండి, అంతే. మళ్ళీ ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఇలా అంటే ఐదున్నర తీసుకుంటే భుజాలకి వెడల్పు అయిపోతుంది క్లాత్ షోల్డరు, కాబట్టి క్లాత్ ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా ఐదు పావు తీసుకోండి, ఈ సైజుని బట్టి సరిపోతుంది. ఆది బ్లౌజ్ కూడా అంతే ఉంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇక్కడ ఇలా సేమ్ ఇది ఆర్మ్ హోల్ కోసం ఇలా బాక్స్లో అయితే డ్రా చేసుకోవాలి. కిందన కూడా సేమ్ ఐదు ఐదు పావు పెట్టేసి ఇలా బాక్స్లో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇది చిన్న సైజే కాబట్టి ఇక్కడ వన్ ఇంచు తీసుకోండి. థర్టీ వచ్చింది అనుకోండి, ఒకటి పావు ఇంచు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచు అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి ఆది బ్లౌజ్తో. చూడండి ఆది బ్లౌజ్కి ఎంత ఉందో ఇక్కడ ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఉందండి, అంటే ఒక గీత తక్కువ తొమ్మిది ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజు కరెక్ట్గా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఆది బ్లౌజు ఇలా బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ వైపు కొలుచుకోవాలి. హ్యాండ్ ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేస్తే ఇది వచ్చేసి ఎనిమిది మీద ఒక గీతకి వచ్చిందండి. ఎనిమిది పావు కూడా తక్కువ వచ్చింది, ఎనిమిది మీద ఒక గీత అయితే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ నుండి మనం ఏం చేయాలంటే ఇలా ఒక పావు ఇంచు అవతలకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా కొలుచుకోవాలి.
ఇక్కడికి వచ్చింది చూడండి, ఎక్కడికి వస్తుందో. ఇక్కడికి కొంచెం ఆ ఒక్క గీత యువతలకు వచ్చింది. అంటే ఇక్కడ ఎనిమిది మీద రెండు గీతల దగ్గరికి మార్కింగ్ వేశాను ఫస్ట్. అంటే ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి, కరెక్ట్గా నేను మెజర్మెంట్ పెట్టానో లేదో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకుందాం. ఎనిమిది మీద ఒక గీత మళ్ళీ సేమ్ అంతే వచ్చింది. ఇప్పుడు నేను చెస్ట్ లూజ్ని చెక్ చేస్తున్నాను, మెజర్మెంట్స్ చూస్తున్నాను చూడండి. ఒక్కొక్కసారి క్లాత్ సాగదీసి పట్టుకుంటే ఎక్కువ వస్తుంది. క్లాత్ని ఇలా పెట్టేసేసి కరెక్ట్గా అయితే చెక్ చేసుకోండి. ఇలా ఒకసారి చూస్తే ఇప్పుడైతే ఇది కరెక్ట్గా సరిపోయిందండి, ఇక్కడికే వచ్చింది. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. తొమ్మిది ఇంచులు ఫస్ట్ తొమ్మిది ఇంచులు అయితే మార్క్ చేసాను. తర్వాత ఒక్కటి తక్కువ, ఒక గీత తక్కువ వచ్చిందండి. కరెక్ట్గా అయితే ఈ విధంగా మార్క్ చేశాను. ఆర్మ్ లూజు చెస్ట్ లూజు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా. ఇలా మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా టూ ఇంచెస్ తీసుకున్నాం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ కోసం ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోండి. ఈ రెండు పావు ఇంచులు వచ్చిందండి నెక్ విడుతు. ఆది బ్లౌజ్కి రెండు పావు ఉంది, సేమ్ అంతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసాను మళ్ళీని. ఈ విధంగా నెక్ రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. మీరు నెక్ మా నార్మల్ నెక్ అయితే కట్ చేసేసుకోండి, నేనైతే ఇక్కడ కట్ చేయట్లేదు. ఇదిగోండి ఇక్కడ నడుం డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని ఈ కింద లైన్ మీద నుంచి పెట్టుకోవాలి. కింద ఉన్న ఖర్చు కట్ చేసేసుకుంటాము. ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. Three three and half inches, మూడున్నర ఇంచులు అయితే ఇక్కడ సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇటు ఒక పావు ఇంచు అటు ఒక పావు ఇంచు వేసుకోవాలి డాట్స్. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా క్రాస్గా వేసుకోవాలి. పైకి వచ్చేసరికి మనం మార్క్ చేసిన దగ్గరికి ఎండ్ చేసుకోవాలి స్టిచ్చింగ్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్ అనేది నేను కట్ చేయట్లేదు. నెక్ ఎందుకంటే చెప్పాను కదా, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఇది, వర్క్ని బట్టి స్టిచ్ చేసుకోవాలి. ముందే కట్ చేస్తే హెచ్చు తగ్గులు వస్తుంది కాబట్టి మనం ముందుగా కట్ చేసుకోకుండా స్టిచ్చింగ్ చేసే తర్వాత కట్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా మీకు. మీకు అర్థమైతే కనుక మీరు ఒక లైక్ అయితే చేయండి. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను.
ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇటు సైడు కొద్దిగా అవతలకు వేసాను చూడండి. ఇక్కడ ఖర్చు పడుతుంది, ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ పడుతుంది, జాయింట్ వేసుకోవాలి. కింద అడ్జస్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఉండేలాగా సమానంగా రావాలండి. అది మీకు కట్ చేయడం రాకపోతే ఎల్ స్కేల్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ బ్లౌజ్ని బట్టి కట్ చేసుకుందాము. కొద్దిగా ఒక వన్ ఇంచ్ అయితే పెంచుకోవాలి. ఇది ఈ కస్టమర్ అయితే బ్లౌజ్ హ్యాండ్స్ పెంచమని చెప్పారు కాబట్టి ఇక్కడ పెంచ పెంచ హ్యాండ్స్ పెంచాలి అంటే మనం ఇక్కడ ఫస్టే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచ్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ కోసం వేసాను చూడండి. అంటే మన కింద స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఆ పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకోవాలి ఖచ్చితంగా, మీరు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఇది హైటు హైటు మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఓకేనా. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇది కరెక్ట్గా హ్యాండ్ ఎటువైపు పెట్టుకుంటారంటే బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసుకోండి హ్యాండ్ని. ఓకేనా. ఇలా వీలర్ ఉంటే ఈ వీలర్తో మార్క్ చేసుకుంటే ఆ స్టిచ్చింగ్ ఎక్కడుందనేది కనపడుతుంది చూడండి. ఇది ఇది స్టిచ్చింగ్ లైన్ వచ్చింది ఆది బ్లౌజ్కి. ఇప్పుడు మనం పైన మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. సేమ్ అది ఎలా వచ్చిందో అలా మార్క్ చేసుకున్నాను చూడండి. అంతే, చాలా ఈజీగా హ్యాండ్స్ అయితే మీరు వీలర్ తీసుకున్నారనుకోండి ఈ విధంగా మనం చాలా ఈజీగా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇలా ఇక్కడ నుంచి లైన్ వేసుకోండి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా అయితే కట్ చేసేసుకోవాలి.
ఇలా అయితే హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా ఖర్చు దగ్గరికి కటింగ్ పెట్టేసుకోవాలి. మిడిల్లో కూడా కటింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు టేప్ని ఈ మిడిల్లో నుంచి వన్ ఇంచు ఇక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇదిగోండి ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్కి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్ లోతు మార్కింగ్ వేసుకోవాలి. అది వన్ సైడ్ వన్ సైడే వేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ పీస్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత టేప్ని ఈ విధంగా ఈ ఖర్చు దగ్గర నుండి కత్తిరి ఘాటు దగ్గర నుండి మిడిల్లో కత్తిరి ఘాటు దగ్గరికి ఒక నుంచి పెట్టేసుకొని అక్కడి నుంచి ఇలా మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని అటువైపుకి ఇటువైపుకి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ దీనికి కూడా ఇలా ఇప్పుడైతే కరువు స్కేల్ వచ్చినాయండి. ఇవన్నీ లేకముందే మనం నేర్చుకుని ఉంటే చాలా అనుభవం వస్తుంది మనకి, మీకు కూడా. ఇలా ఈ విధంగా అటు ఇటు కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. టేప్ని పెట్టేసేసి ఇటు అటు చూడండి నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో కొద్ది కొద్దిగా ఇలా జరుపుకుంటూ అక్కడ పైన మార్కింగ్ దగ్గరికి తగ్గించుకుంటూ రావాలి. మిడిల్లోకి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ రావాలి.
కిందకు వచ్చేసరికి సన్నగా వేసుకోవాలి, ఐబ్రో షేప్లో వస్తుంది. చక్కగా ఇలా హ్యాండ్తోనే మీరు నేర్చుకోండి. ఇలా మనం కట్ చేయటం వల్లే మనకి ఈ టైలరింగ్లో అనుభవం అనేది వస్తుందండి. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చాలా ఈజీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? లేదంటే కనుక మీరు కరువు స్కేల్ తీసుకోండి, దాంతో కూడా మనం కట్ చేసుకోవచ్చు మార్కింగ్ వేసుకొని. ఓకేనా? ఇంకొకసారి దాంతో అయితే మీకు చెప్తాను కరువు స్కేల్తోని. ఓకేనా? మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలా ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తానండి. ఇలా వేసేసుకోండి. మిగిలిన పీస్ ఉంది కదా, లైనింగ్ పీస్ని ఈ విధంగా వేసేసుకొని ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలి.
ఈ కిందని టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి అక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇలా ఈ బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడైతే దీన్ని ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఎలా మార్కింగ్ వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నెక్ డీపు మార్కింగ్ వేస్తున్నాను నేను. ఈ సైడు కూడా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు దీనికి మిడిల్లో నుంచి ఇది ఉక్సులు పట్టి వైపు ఆది బ్లౌజ్ని తీసుకొని ఉక్సులు పట్టి వైపు డాట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ మెయిన్ డాట్, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి పెట్టేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుంచి మొత్తం ఖర్చు కూడా కలిపి పెడితే ఖర్చు కూడా కలిపి పెట్టండి, లేదా ఖర్చు విడిచిపెట్టి పట్టుకుంటే బ్లౌజ్ని ఖర్చు విడిచిపెట్టి పట్టుకోండి. ఇక్కడ అటు సైడ్ నెక్ దగ్గర నుంచి వన్ ఇంచు యువతలకి స్ట్రైట్గా లైన్ వేసాను నేను. చూడండి, అంటే ఈ స్ట్రైట్ లైన్ చాలామందికి ఐడియా ఉండదు కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్ డాటు పైన స్టిచ్చింగ్ దగ్గరికి ఒక లైన్ వేసుకొని కిందకి మళ్ళీ ఒక లైన్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోండి, స్ట్రైట్గా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడైతే దీనికి నెక్ డీపు ఎంత ఉందో కూడా చూపిస్తాను చూడండి. ఆది బ్లౌజ్తోనే ఇలా పెట్టేసేయండి. ఇలా ఇక్కడ గట్టిగా పట్టుకోవాలి, మనం నొక్కి చేత్తో పట్టుకొని యువతల సరి చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ఇదిగోండి ఇట్లా పెట్టేసి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ సైడు ఈ లైన్ దగ్గర నుంచి ఈ సైడ్ లైన్ దగ్గరికి పెట్టుకోవాలి ఈ బ్లౌజ్ని. ఇదిగోండి ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఇప్పుడు మనకు నెక్ డీప్ అనేది ఇలా వస్తుంది. ఈ లైన్ ఎక్కడికి ఉందో అక్కడికే బ్లౌజ్ని పట్టు పెట్టి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా పైకి ఒక పావు ఇంచు పైకి వేసాను, స్టిచ్చింగ్ లైన్ పోతుంది కాబట్టి. ఇక్కడ నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, ఇక్కడికి మార్కింగ్ వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి డాట్ కోసం. అది కూడా డాట్ ఎక్కువ వేయాలి అనుకుంటే వన్ ఇంచ్ తీసుకోండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, చిన్న సైజుకి సరిపోతుంది. ఇప్పుడైతే ఈ సైడ్ లైన్ సైడ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఈ సైడు ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వైపు ఉంటుంది, అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఈ పైకి ఇక్కడ డాట్ దగ్గరికి వేసాం కదా, అక్కడికి కలుపుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ మార్క్ చేయలేదు కదా, నెక్ రౌండ్ని మార్కింగ్ వేసుకోవాలి. నెక్ డీప్ మార్క్ చేశాను ఆది బ్లౌజ్తో, మీకు అర్థమైంది కదండి. అలా మార్కింగ్ వేసిన తర్వాత మనం ఇక్కడ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే చంక లోతు కూడా మార్క్ చేసుకోవాలి. అది హ్యాండ్స్కి తీసుకున్నాం కదా, హ్యాండ్స్కి వన్ సైడ్ లోతు తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ చంకలో ఇక్కడ కూడా ఆర్మ్ హోలు లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇలా ముందు మార్కింగ్ కన్నా కిందకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను బాక్స్లో డ్రా చేసి తర్వాత ముందు లైన్ కన్నా కింద లైన్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేశాను. ఇప్పుడైతే ఆది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చిందనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఉండి మనం కనుక తక్కువ పెట్టుకుంటే టైట్ అయిపోతుంది, మరి తక్కువ ఉండి ఎక్కువ మార్కింగ్ వేస్తే లూజ్ అయిపోతుంది. కాబట్టి మనం చెక్ చేసుకొని ఇలా నేను ఇక్కడ కొంచెం కట్ అయింది వీడియో, ఇది కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇలా అయితే లైన్ వేసుకోవాలి. ఈ సైడ్ అనేది మనకి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు పక్కకి పోతుంది క్రాసు, కాబట్టి ఒక పావు ఇంచు స్ట్రైట్గా అలా వేసుకోండి. ఇటు సైడ్ కూడా ఒక్క కొద్దిగా ఒక్క లైను ఒక లైను ఇలా క్రాస్గా వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే మెయిన్ డాటు ఎంత తీసుకోవాలో చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ నుంచి ఇది చిన్న సైజ్ అయితే టూ ఇంచెస్ తీసుకోండి, పెద్ద సైజ్ అయితే రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇదిగోండి, నేను ఆది బ్లౌజ్కి చెక్ చేస్తున్నాను. డాట్ ఎంత వేశారంటే ఒకటి మీద రెండు గీతలు ఉంది, అంటే ఒకటింపో ఒకటింపో రెండున్నర దీనికి తీసుకోవాలి. రెండున్నర అయితే మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఒక లైన్ వేసుకొని ఇలా అటువైపుకి ఇటువైపుకి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది చిన్న సైజే కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకుంటే మరీ షార్ప్గా పైకి వచ్చేస్తుంది కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మార్కింగ్ వేసుకోవాలి. ఈ సైజు వారికి మీరు ఇంతే తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇలా ఈ ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి కింద నుంచి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇది పావు ఇంచు అంటే రెండు ఇంచులు తీసుకొని అటు పావు ఇటు పావు ఇంచు వేసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లోకి ఈ మెయిన్ చంకలో డాట్ వేసుకోవాలి. ఇది three inches, three and half inches అయితే ఇక్కడ ఇలా తీసుకోవాలి. ఇక్కడ మూడు పావు ఇంచులు అయితే వచ్చింది, ఎక్కువ రాలేదండి.
ఎందుకంటే ఇక్కడ కప్ షేప్ని బట్టి మనం వేసుకోవాలి. మరి దగ్గరగా వేసుకుంటే దగ్గరికి అయిపోతుంది, పెద్ద వేసుకుంటే ఈ విధంగా ఇలా తీసుకుంటే ఇక్కడికి సరిపోతుంది ఈ సైజు వారికి. ఓకేనా? ఇలా మార్కింగ్ వీలర్తో మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు కిందన కూడా మార్కింగ్ పడుతుంది కాబట్టి ఇలా వేలర్తో రఫ్ చేసుకోండి. లేకపోతే అయినా ప్రాబ్లం ఏం లేదు. మీరు కత్ డీస్తో కొంచెం గట్టిగా మార్క్ చేస్తే కిందకి లైన్ పడుతుంది. ఓకేనా? ఇక్కడైతే నెక్ కోసం నేను కత్తిరితో ఘాట్స్ పెట్టేశానండి. నెక్ కట్ చేయలేదు, మీరైతే కట్ చేసేసుకోండి. నెక్ నార్మల్ నెక్ అయితే కనుక, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ కట్ చేసుకోలేదు. ఓకేనా? ఇలా అయితే ఘాట్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో, ఇది ఆది బ్లౌజ్తో మీరు చాలా సింపుల్గా ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమేం కాదండి. కిందని మనం ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు, పైన మాత్రం కరెక్ట్గా వేసుకోండి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా మార్క్ చేసేసుకోండి. పైన లైను స్టిచ్చింగ్ దగ్గరికి మార్క్ చేసుకోండి, పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. కిందన మాత్రం నేను ఇది ఎక్కువే తీసుకుంటానండి, కింద ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేస్తాను. అంటే లేదంటే మనం back part front part stitch చేసేటప్పుడే కొలుచుకుంటాం కాబట్టి అప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఎక్కువ ఉంటే మీరు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోండి. లోపలికి లోడింగ్ చేస్తే లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేస్తే కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ రెండు ఇలా చూడండి, ఈ కత్తిరి ఘాటు కత్తిరి ఘాటు కరెక్ట్గా రావాలి. ఈ నెక్ దగ్గర కొంచెం షోల్డర్ వైపు మనకి నెక్ వైపు కొద్దిగా కట్ చేసుకోవాలండి క్రాస్గా. ఓకేనా? ఇలా నెక్ జారిపోకుండా, షోల్డర్స్ జారకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా రావాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఓకేనా? అర్థమైంది కదా? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.